శాంతి భద్రతల పరిరక్షణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని రామగుండం సిపి శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే గ్రామాల్లో పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. Mancherial zone Chennur police station పరిధిలోని అస్నాద్ గ్రామంలో పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి గ్రామస్తులతో సమావేశమయ్యారు. స్థానికంగా ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని ప్రజలకు సూచించారు.
రామగుండం కమిషనరేట్ ఆధ్వర్యంలో మంచిర్యాల జోన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆస్నాద్ గ్రామంలో పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి ఎం శ్రీనివాస్ గ్రామస్తులకు పలు సూచనలు చేశారు. ప్రజలకు పోలీసులు దగ్గర కావడానికి పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. వివిధ అంశాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించే అవకాశం ఉంటుందన్నారు. గతంలో ఎక్కువగా నమోదైన కేసుల వివరాలు, లా అండ్ ఆర్డర్ సమస్యలు, ఇతర సమస్యల వివరాలు తెలుసుకున్నట్టు తెలిపారు. గ్రామాల్లోని ప్రజలు కలిసిమెలిసి జీవించాలని, ఏదైనా సమస్యలు ఉంటే పోలీసులను సంప్రదించాలని సూచించారు. యువత వ్యసనాలకు బానిస కావద్దని, మత్తులో పడి భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దన్నారు. విద్యార్థి దశ నుండే మంచి లక్షణాలు అలవర్చుకొని కష్టపడి చదివి ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. అసాంఘిక చర్యలకు పాల్పడే వారిపైన, స్థానికేతరులపైన నిఘా ఉంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో Jaipur ACP Venkateswarlu, special branch ACP Raghavendrarao, Chennur town inspector Ravinder, NBI inspector Srinivas, SI Shweta పాల్గొన్నారు.
లా అండ్ ఆర్డర్ అంటే ఏంటి? ఓన్లీ పోలీసే లా అండ్ ఆర్డర్ చేయదలుచుకోలేదు, ఈవెన్ పబ్లిక్ కూడా లా అండ్ ఆర్డర్ చేయొచ్చు. దాంట్లో చట్టంలోనే ఉంది. ఎవరైనా నేరం చేస్తే అప్పుడు పోలీస్ దగ్గరలో లేకపోతే, నీ కళ్ళ ముందర నేరం చేస్తూ కనబడితే యాజ్ ఎ సిటిజన్గా, యాజ్ అ రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఆ నేరాన్ని అరికట్టే బాధ్యత నీకు ఉంది. అట్లాంటి వాళ్ళని ఎదుర్కొని పట్టుకొని ప్రొటెక్ట్ చేసి, అంటే విక్టిమ్ని ప్రొటెక్ట్ చేసి ఇమ్మీడియట్గా నేరస్తుని పట్టుకొని మీరు దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు. ఆ పవర్ మీకు ఉంది, పబ్లిక్కి ఉంది, చట్టంలోనే సెక్షన్లో ఉంది. అది చాలామందికి తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ ఏదైనా గొడవ అవుతుంటే మనకెందుకు లేని చెప్పేసి ఆ పక్క నుంచి వెళ్ళిపోతుంటారు. No, you have responsibility. You have responsibility to go and disperse and protect.